నమస్తే, నేను మీ సతీష్. సాక్షికి నోటీసులు, జగన్కు Speaker AyyannaPatrudu షాక్. మరి ఏమిటి Sakshi పత్రికకి నోటీసులు ఎందుకు ఇచ్చారు? ఏ అంశం పైన ఈ విధంగా Speaker AyyannaPatrudu నోటీసులు ఇవ్వాల్సి వచ్చింది? దాని వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అని చూస్తే, ఏదైతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి సంబంధించినటువంటి బడ్జెట్ సెషన్స్ అయితే గనక ప్రారంభమైనాయి. నిన్న గవర్నర్ గారి ప్రసంగం, ఈ రోజున రెండో రోజు ఏదైతే గనక గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపేటువంటి తీర్మానం, దీనికి సంబంధించినటువంటి సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అయితే వీటన్నిటికంటే ముందు ఏదైతే గనక 2024 ఎన్నికల్లో మరి ఎన్నికైనటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ శాసనసభ్యులందరికీ కూడా శిక్షణా తరగతులు నిర్వహించాలి. ఎందుకు అంటే అందులో చాలామంది వరకు కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వంలో కావచ్చు, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, చాలామంది ఎమ్మెల్యేలంతా కూడా కొత్త వాళ్ళు ఉన్నారు. సీనియర్లు ఒక 40% 50% ఉంటే అధికంగా కొత్త వాళ్ళు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇక మంత్రివర్గంలో కూడా కూటమి ప్రభుత్వం ముఖ్యంగా కొత్త వారికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే రాబోయేటువంటి తరాలకు కూడా ఒక మంచి నాయకత్వం ఏర్పడాలి, వాళ్ళందరినీ ఇప్పటి నుంచే తయారు చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి కొత్త వాళ్ళకి అవకాశాన్ని కల్పించారు. మరి ఈ క్రమంలోనే Speaker AyyannaPatrudu గారు గత సమావేశాల్లో కూడా ఏదైతే ఎమ్మెల్యేలకి శిక్షణా తరగతులు నిర్వహించాలి, గతంలో ఏదైతే గనక ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయన కూడా ఇదే విధంగా అప్పట్లో ఏదైతే గనక కొత్త తరం వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారో, యువత ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చి మొదటిసారి ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి వాళ్ళందరికీ కూడా అసెంబ్లీలో ఏ విధంగా వ్యవహరించాలి, ఏ రకంగా నడుచుకోవాలి, సభా సమావేశాలు ఎలా ఉంటాయి, సభా మర్యాదలు ఏ విధంగా ఉంటాయి, వాటన్నిటిని ఎలా పాటించాలి అనేటువంటి అంశాలపైన పూర్తిగా అవగతం చేసేందుకు ఎమ్మెల్యేలకి శిక్షణా తరగతులు అనేటువంటిది నిర్వహించాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కూడా ఇదే విధంగా శిక్షణా తరగతులు నిర్వహించారు. ఇప్పుడు కూడా ఏదైతే ప్రస్తుత శాసనసభలో చాలామంది అంటే అధికులు ఎమ్మెల్యేలు అంతా కూడా కొత్త వాళ్ళు ఉన్నటువంటి నేపథ్యంలో మొట్టమొదటిసారి ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఉన్నారు. అందులోనూ చాలామందిని మంత్రివర్గంలో కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళందరికీ కూడా సభా సాంప్రదాయాలు ఏమిటి, అలాగే సభా నియమాలు ఎలా ఉంటాయి, సభలో ఏ విధంగా వ్యవహరించాలి, లేదంటే కనుక ప్రశ్నోత్తరాల సమయంలో ఏ విధంగా నడుచుకోవాలి, సభా సమయాన్ని ఎలా కాపాడుకుంటూ ఏదైతే గనక ప్రజల సమస్యల్ని అక్కడ లేవనెత్తడం కావచ్చు, లేదంటే నియోజకవర్గాల్లో ఉండేటువంటి సమస్యలు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాటన్నిటినీ ప్రస్తావిస్తూ ఏ రకంగా అభివృద్ధికి మరి ప్రభుత్వం నుంచి ఏవైనా వాళ్ళకి కావాల్సినటువంటి కోరికలు కావచ్చు, లేదంటే ఆ నియోజకవర్గంలో ఏదైనా పనులు చేయించుకోవాలి అన్నా, లేదంటే ఫలానా పని జరగట్లేదు అనేటువంటి దానిపైన సంబంధిత శాఖ మంత్రుల్ని ఏదైనా ప్రశ్నలు అడగాలన్నా కూడా శాసనసభ్యులు మరి ఆ శాఖలకు సంబంధించి కావచ్చు, నియోజకవర్గాలకు సంబంధించి కావచ్చు, ఇలాంటి వాటిపైన సభా వ్యవహారాలు ఎలా ఉంటాయి అనేటువంటిది తెలుసుకోవడానికి వాళ్ళందరికీ కూడా తెలియజేసే విధంగా శిక్షణా తరగతులు నిర్వహించి ఒక 2 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించినటువంటి పరిస్థితి. దీనికి గాను ఏదైతే గనక పార్లమెంట్కి సంబంధించినటువంటి స్పీకర్ ఓం బిర్లా గారిని కూడా ఆహ్వానించారు. అది కూడా ఎప్పుడు అంటే ఫిబ్రవరి 10వ తారీఖున ఆంధ్రప్రదేశ్ శాసనసభ Speaker AyyannaPatrudu గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, వీళ్ళిద్దరూ కూడా వెళ్ళి ఓం బిర్లా గారిని ఈ రకంగా 22, 23 తారీఖుల్లో 2 రోజుల పాటు శిక్షణా తరగతులు నిర్వహించాలి అని అనుకుంటున్నాము. కాబట్టి మీరు ఏదైతే కనుక ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఉంటుందో దీనికి మొదటి రోజు ముఖ్య అతిథిగా హాజరు కావాలి అని చెప్పి మొదటి రోజు ఓం బిర్లా గారిని, అలాగే రెండో రోజున ఏదైతే గనక మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారిని కూడా ఆహ్వానించినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కొంత బిజీగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే అటు చూస్తే కృష్ణా, గుంటూరు జిల్లాలు, అలాగే ఉభయ గోదావరి జిల్లాలు, ఈ రకంగా మొత్తం 4 జిల్లాల్లో 2 పట్టభద్రుల ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి చాలామందికి చాలా బాధ్యతలు కూడా మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేలకి మంత్రులకి కూడా చాలా బాధ్యతలు అప్పచెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఒకవేళ సమావేశాలు నిర్వహించిన మరి రాకపోతే, ఈ సమావేశాలకి ఎమ్మెల్యేలు ఏదైనా కారణాల చేత హాజరు కాలేకపోతే ఒక అతిథిని మనం పిలిచి గౌరవించుకున్నట్టుగా ఉంటుందని భావించారో లేకపోతే మరి ఇతర కారణాలు ఏమిటి అనేటువంటిది పూర్తిగా అయితే మాత్రం ఆ విషయాలు బయటకు రాలేదు. కానీ ఆ సమావేశాలు అయితే గనక వాయిదా పడ్డాయి. ప్రస్తుతానికి ఆ సమావేశాల్ని వాయిదా వేశారు. అయితే ఈ వాయిదా వేయడం వెనకాతల కారణాలు ఏమిటి అనేది ఇంకా అటు ప్రభుత్వం నుంచి కావచ్చు, లేదంటే గనక అటు స్పీకర్ గారి కార్యాలయం నుంచి కావచ్చు, ఎక్కడా ఇంకా బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ ఆ అంశం పైన ఈ రోజున Sakshi ఛానల్లో, జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి Sakshi ఛానల్లో, Sakshi పత్రికలో కొన్ని కథనాలు ప్రచురించారు. ఏమిటది అంటే కోట్లు ఖర్చు చేశారు. ఈ రోజున సభాపతిగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు ఆయన అని చెప్పేసి కొన్ని అసత్య కథనాల్ని వండి వార్చారు. మరి ఏమిటా కథనాలు, దానిపైన మరి అయ్యన్న పాత్రుడు గారు ఎందుకు స్పందించారు, మరి ఏ సందర్భంలో ఆయన స్పందించాల్సి వచ్చింది అనేటువంటిది కూడా ఒక్కసారి చర్చలోకి వెళ్లే ముందు ఒక్కసారి ఆ కథనాన్ని కూడా చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, Sakshi ఛానల్లో 22వ తారీఖు శనివారం నాడు ఒక కథనాన్ని అయితే ప్రచురించారు. అది కూడా ఏమిటంటే కోట్లు ఖర్చు శిక్షణ తుస్సు అని చెప్పేసి. ఇది Sakshi పత్రిక, ఇక్కడ మనం చూస్తా ఉన్నాం కదా. దీనికి సంబంధించినటువంటి పూర్తి కథనం ఏమిటి అని చూస్తే ఇదిగో అదే కథనం, కోట్లు ఖర్చు శిక్షణ తుస్సు అని చెప్పేసి అని పెట్టారు. అది కూడా ఏమిటి, ప్రణాళిక లేకుండా ఎమ్మెల్యేల శిక్షణా తరగతుల ప్రకటన, ఎమ్మెల్సీ ఎన్నికలు, పలువురు ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జ్ బాధ్యతలు, దీంతో పలువురు పాల్గొనే అవకాశమే లేదు, లోక్సభ స్పీకర్ సైతం రాననడంతో చివరి నిమిషంలో వాయిదా, అప్పటికే సగం ఏర్పాట్లు పూర్తి, ప్రజాధనం వృధా అని చెప్పేసి అని రాసుకొచ్చారు. అసలు పూర్తిగా కథనం ఏముందని చూస్తే సరైన ప్రణాళిక, అవగాహన లేకుండా వ్యవహరించడంతో శాసనసభ నవ్వుల పాలయ్యే పరిస్థితి ఏర్పడింది. 2 రోజుల పాటు ఎమ్మెల్యేల శిక్షణా తరగతులు హడావిడి చేశారు. లోక్సభ స్పీకర్ను కూడా ఆహ్వానించారు. లోక్సభ స్పీకర్ కార్యాలయ అధికారులు అమరావతి వచ్చి చూసి ఇచ్చిన నివేదికతో లోక్సభ స్పీకర్ తాను రానని తేల్చి చెప్పడం, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉండడంతో సమావేశాలను రద్దు చేశారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ముందు ఈ నెల 22, 23 తేదీల్లో ఎమ్మెల్యేలకు శిక్షణా తరగతులు నిర్వహిస్తామని అసెంబ్లీ వ్యవహారాలు చూసే పెద్దలు ప్రకటించారు. స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఢిల్లీ వెళ్లి లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. రెండో రోజు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడును ఆహ్వానించారు. ఎమ్మెల్యేలు అతిథులకు పెట్టాల్సిన భోజన, బస, అలాగే బహుమతులు నిర్వహణ వంటి వాటి కోసం అసెంబ్లీ అధికారులతో పలు కమిటీలు ఏర్పాటు చేశారు. ఈ కమిటీలు పలు హోటళ్లలో గదులను బుక్ చేశాయి. అతిథుల కోసం మెమొంటోలు, శాలువలు, బహుమతులను కొనుగోలు చేశాయి. చివరికి నిబంధనలను పక్కన పెట్టి మరీ అసెంబ్లీ సభా మందిరంలోనే అతిథులు కూర్చునేందుకు వేదికను నిర్మించారు. చివరి నిమిషంలో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఈ సమావేశానికి రాలేనని చెప్పినట్టు తెలిసింది. నిజానికి ఆయన ముఖ్య అతిథిగా వచ్చేందుకు అంగీకరించారు. లోక్సభ స్పీకర్ కార్యాలయం అధికారులు వచ్చి పరిస్థితులను పరిశీలించి వెళ్లారు. అమరావతి అంటే అక్కడ 4-5 భవనాలు తప్ప ఏమీ లేవని, ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం లేదని నివేదిక ఇచ్చినట్లు సమాచారం. దీంతో లోక్సభ స్పీకర్ తాను రాలేనని సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. ఈ రకంగా రాసుకొచ్చారు. ఇక్కడ కూడా అమరావతి పైన విషం చిమ్మటమే. అది ఏదైతే కనుక లోక్సభ స్పీకర్ కార్యదర్శి ఆ కార్యాలయం నుంచి అధికారులు ఇక్కడికి వచ్చి అమరావతిని చూసి అమరావతి అంటే 4-5 భవనాలు తప్పితే ఏం లేవని చెప్పేసి అని వాళ్ళు స్పీకర్ గారికి ఒక నివేదిక ఇచ్చారంట. అలా ఇచ్చారని చెప్పి సమాచారం అని రాసుకొచ్చారు. ఈ రకమైనటువంటి తప్పుడు కథనాలు రాసుకొచ్చి గడిచిన 5 ఏళ్ళు కూడా అమరావతిని పూర్తిగా నాశనం చేయాలని జగన్మోహన్ రెడ్డి ఏ రకమైతే కంకణం కట్టుకున్నాడో ఇప్పటికీ కూడా అమరావతి మీద విషం చిమ్మడం ఆపని పరిస్థితి. మరి అమరావతిలో 4-5 భవనాలు తప్పితే ఏమీ లేకపోతే 5 ఏళ్ళు కూడా మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ శాసనసభ సమావేశాలు ఎక్కడ నిర్వహించాడు? అధికారులంతా కూడా ఏ సచివాలయ భవనంలో ఉండి పనులు చేశారు? 5 ఏళ్ల పరిపాలన ఎక్కడ కూర్చుని చేశారు? దీనికి సమాధానం ఉండదు. అమరావతి మీద విషం చిమ్మడం తప్పితే మరొక పని పెట్టుకోలేదు. అదీగాక అమరావతి అంటే కేవలం 4-5 భవనాలు ఉన్నాయి అని చెప్పేసి అని వాళ్ళు నివేదిక ఇచ్చారట స్పీకర్ గారికి. దాంతో ఆయన రానని చెప్పేశారట. నిజంగా ఎంత నిస్సిగ్గుగా రాతలు రాస్తారంటే జర్నలిజం అనేదాన్ని కూనీ చేస్తా ఉన్నారు ఈ Sakshi చెందినటువంటి ప్రతినిధులు. మరి ఇదే సమయంలో చూస్తే మరోవైపు ఈ నెల 27వ తేదీన కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఉండడంతో సగం మంది ఎమ్మెల్యేలు ఆ పనిలో ఉన్నారు. వారికి టీడీపీ అధిష్టానం ప్రత్యేక బాధ్యతలు అప్పగించింది. మరికొందరు ఎమ్మెల్యేలను ఆ ఎమ్మెల్యే ఎన్నికలకు ఇన్ఛార్జీలుగా నియమించి పర్యవేక్షణ చేయిస్తోంది. ఈ పరిస్థితుల్లో 22, 23 తేదీల్లో శిక్షణ తరగతులకు హాజరు కావడం ఎలా కుదురుతుందని వారి నుంచి అభ్యంతరాలు వచ్చినట్టు తెలిసింది. అలాగే 28 రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టాల్సి ఉండడంతో ఆ హడావిడిలో శిక్షణ ఎలా సాధ్యమని ఉన్నతాధికారులు ప్రశ్నించినట్టు సమాచారం. అయినా ఎన్నికలు ముగిసిన 8 నెలల తర్వాత ఎమ్మెల్యేలకు శిక్షణ ఏంటనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏం చేయాలో పాలుపోక ప్రభుత్వ ముఖ్యులు ఈ శిక్షణా తరగతులను వాయిదా వేయించినట్లు తెలిసింది. లోక్సభ స్పీకర్ రాకుంటే పరువు పోతుందనే ప్రధాన కారణం వాయిదా వెనుక ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో అసెంబ్లీ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన వేదికను తొలగించారు. మిగతా ఏర్పాట్లను నిలుపుదల చేశారు. దీంతో కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా అయింది. ఎంత మరి అసలు కనీసం విషయం ఏమిటి, ఎందుకు వాయిదా పడింది, ఆ వాయిదా వెనకాతలు ఉన్నటువంటి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు ఇంకా పూర్తిగా బయటకు కూడా రాలేదు. బయటకు రాకముందే ఏదో ఒక కట్టు కథ అల్లేసేయాలి. దీనికోసం కోట్లాది రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అయిపోయింది. ఆ దుర్వినియోగం కూడా ఎవరు చేశారు అంటే సభాపతిగా ఉన్నటువంటి అయ్యన్నపాత్రుడు గారే చేశారు అని చెప్పేసి ఈ రకంగా కథనాలు రాసుకొచ్చి ఈ రకంగా ప్రభుత్వం పైన అలాగే స్పీకర్ గారి పైన నేరుగా స్పీకర్ గారి పైనే ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయటం, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం. ఇదే అంశాన్ని ఈ రోజున ఏదైతే గనక మరి గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో రెండో రోజు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో నందికొట్కూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జయసూర్య ఆయన ఈ అంశాన్ని లేవనెత్తారు, స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. ఈ రకంగా కోట్ల ఖర్చులు అలాగే శిక్షణ తుస్తు అంటూ Sakshi పత్రికలో ఇలాంటి నిరాధారమైనటువంటి కథనాలు ప్రచురిస్తా ఉన్నారు. దీని ద్వారా ఏదైతే గనక అటు ప్రభుత్వానికి అలాగే స్పీకర్ కార్యాలయానికి, స్పీకర్ గారికి కూడా ఆయన పైన నేరుగా ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయడం అంటే సరైనటువంటి విధానం కాదు. కాబట్టి ఆ వారిపైన Sakshi పత్రిక పైన అలాగే ఆ యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకోవాలి అంటూ కూడా ఆయన డిమాండ్ చేసినటువంటి పరిస్థితి నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య గారు. మరి వీటిని పరిశీలించినటువంటి Speaker AyyannaPatrudu గారు ప్రివిలేజ్ కమిటీకి సభా హక్కుల ఏదైతే గనక పరిరక్షించేటువంటి ఆ కమిటీ ఉంటుందో ఆ కమిటీకి కూడా ఈ కథనాల్ని సిఫార్సు చేశారు. మరి ప్రివిలేజ్ కమిటీతో కూడా పూర్తిగా దీనిపైన ఒక నివేదిక ఇవ్వాలి అనేటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి క్రమంలో ఈ రకమైనటువంటి కథనాలు ప్రచురిస్తూ ఈ రకమైనటువంటి కథనాల ద్వారా స్పీకర్ గారి పైన నేరుగా ఆరోపణలు చేయటం అనేటువంటిది ఆయన హక్కులను కూడా కాలరాసే విధంగా స్పీకర్ గారినే కొంత ఏదైతే గనక అవమానించే విధంగా మరి ఇలాంటి కథనాలు ప్రచురించడం అంటే స్పీకర్ అనేటువంటిది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. మరి అలాంటి పదవి పైన ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి ఇలాంటి ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా ఏదైతే గనక ప్రివిలేజ్ కమిటీ అనేటువంటిది యాక్షన్ తీసుకుంటుంది. మరి స్పీకర్ గారు కూడా ఈ రోజున ప్రివిలేజ్ కమిటీకి సిఫార్సు చేశారు. మరి ఏదైతే ఈ రకమైనటువంటి కథనాలు ప్రచురించారో Sakshi పత్రికకి నోటీసులు ఇవ్వాలి, అదే సమయంలో మరి దీనిపైన ఒక పూర్తి నివేదికను కూడా ఇవ్వండి అంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ క్రమంలోనే Sakshi పత్రికకి ప్రస్తుతమైతే గనక నోటీసులు కూడా జారీ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి అదే సమయంలో ఒకవేళ వీటికి సంబంధించినటువంటి ఆధారాలు ఏవైనా ప్రొడ్యూస్ చేసి నిజంగా ఒకవేళ అలాంటిది జరుగుంటే మరి పర్వాలేదు, కానీ నిరాధారం అని తేలితే మాత్రం ఖచ్చితంగా Sakshi పత్రిక పైన ప్రివిలేజ్ కమిటీ అనేటువంటిది యాక్షన్ తీసుకునేటువంటి పరిణామాలు కూడా త్వరలోనే ఖచ్చితంగా ఉండబోతున్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా అసెంబ్లీ ఏదైతే కనుక స్పీకర్ గారి కార్యాలయ వర్గాల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఊహించని షాక్గా పరిణమించబోతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక Sakshi, ఆయన సతీమణి గారు భారతీరెడ్డి గారే కదా ఛానల్ నేను ఆ పత్రికని చూసేది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి నేరుగా Speaker AyyannaPatrudu గారు ఈ నోటీసుల ద్వారా ఒక షాక్ ఇచ్చారు అనేటువంటి ఒక వాదన కూడా చాలా బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.